డిమాండ్. అనంతపురం జిల్లా రాప్తాడు ముఖ్యమంత్రి సభలో గత ఆదివారం పత్రికా వృత్తిలో భాగంగా ప్రోగ్రాం కవరేజ్కు వెళ్లిన ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై దాడి చేసిన వ్యక్తులను అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని జర్నలిస్టు సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ జిల్లా convener T G Prasad, co కన్వీనర్లు రామకృష్ణ, చిన్న రామాంజనేయులు, జి సత్తార్, బత్తిన నవీన్ కుమార్, సాయి కుమార్ నాయుడు, you Subrahmanyam, Panuganti Chandraiah, Madhu Sudhakar, Khaleel, Hemanth, Sriramulu, Ismail, Ashok Goud, Krishna, Satyam, Vijaya, Rajasekhar, Srinivasulu, Chennaiah, Suresh, రాజులు ఖండించారు. ఈ మేరకు జర్నలిస్టు సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా కార్యదర్శి టీజీ ప్రసాద్ నాయుడు మాట్లాడారు. వృత్తిలో భాగంగా వెళ్లిన వ్యక్తిని విచక్షణ రహితంగా దాడి చేయడం దుర్మార్గపు చర్య అని ఆగ్రహం వ్యక్తం చేశారు. దాడి చేసిన దుండగులను వెంటనే అరెస్ట్ చేయాలని జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమం తీవ్రాంతరం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టు సంఘాల నాయకులు, పెద్ద ఎత్తున జర్నలిస్టులు పాల్గొన్నారు.
నిన్నటి రోజున సిద్ధం బహిరంగ సభకు సంబంధించి ఫోటోగ్రాఫరు విధుల్లో భాగంగా ఫోటోలు తీస్తుంటే వైసీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున విచక్షణ రహితంగా దాడి చేయడాన్ని జర్నలిస్టు సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. ప్రజాస్వామ్యంలో ఉంటున్న సందర్భంలో మీడియా స్వేచ్ఛని నియంత్రించే విధంగా ఈరోజు కొంతమంది వ్యక్తులు కక్ష కట్టుకొని మీడియా పైన దాడి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల మీడియా ప్రతినిధి పైన దాడులు జరుగుతున్నాయి. ఈ దాడుల్ని ఆంధ్రప్రదేశ్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అనేక సంఘాలు ఈరోజు గలం విప్పుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు కర్నూలు జిల్లాలో జర్నలిస్టు సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టరేట్ ముందు నిరసన చేపడుతున్నాం. భవిష్యత్తులో మాత్రం జర్నలిస్టుల పైన దాడులు చేస్తే మాత్రం తీవ్ర ఆందోళన గురి కావాల్సిన పరిస్థితి వస్తుందని హెచ్చరిస్తున్నాం. భవిష్యత్తులో కూడా జర్నలిస్టుల పైన, ప్రజాస్వామ్యం పైన దాడిగా దీన్ని మేము అభివర్ణిస్తున్నాం. భవిష్యత్తులో మాత్రం విధులకి ఆటంకం కలుగుకోకుండా, జర్నలిస్టుల పైన దాడులు జరుపుకోకుండా పోలీసులు ఒక ప్రత్యేకమైన చట్టం తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో జర్నలిస్టుల పైన దాడులు చేస్తే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకి పూనుకుంటామని హెచ్చరిస్తున్నాం. నా పేరు టీజీ ప్రసాద్, జర్నలిస్టుల సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఉమ్మడి జిల్లా కన్వీనర్.
ఆంధ్రజ్యోతి అనంతపురం ఫోటోగ్రాఫర్ సౌమ్యుడు, నిదానపరుడు. అతని వృత్తిలో భాగంగా నిన్న జరిగిన రాప్తాడు సభలో విధి నిర్వహణలో భాగంగా ఫోటోలు తీసేందుకు వెళ్తే కొంతమంది అల్లరిమూకలు అతనిపై దాడి చేశాయి. విపరీతంగా పిడిగుద్దులు గుద్ది అతన్ని చెప్పలేని విధంగా కొట్టారు. ఈరోజు అతనికి అతని బాడీలో బ్లైడర్ అంటే బ్లైడర్ కూడా దెబ్బతినింది. ఇలాంటి పరిస్థితి అంటే ఏదో విధి నిర్వహణలో ఉన్న విలేకరిని కొట్టడం చాలా దారుణము. ఇలాంటి సంఘటనలు అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ కూడా సీరియస్గా తీసుకోవాలి. వాళ్ళు దాడి చేసిన వ్యక్తులు కావాలని చేశారా లేదా ఏదైనా టార్గెట్ చేసుకొని చేశారా అన్న తీరులో కనిపిస్తుంది. ఇలాంటి వాటిని మేము జర్నలిస్టు జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటివి మరి మరోసారి పునరావృతం కాకుండా చూడాలని కోరుతున్నాం. నేను ఏపీజే జిల్లా ప్రధాన కార్యదర్శి, నా పేరు సాయి కుమార్ నాయుడు.
Yeah.